Delhi assembly ఎన్నికల పోలింగ్ ప్రశాంతంగా ముగిసింది. ఢిల్లీలోని మొత్తం 70 శాసనసభ స్థానాలకు 699 మంది అభ్యర్థులు బరిలో నిలవగా వారి భవితవ్యాన్ని ఓటర్లు ఈవీఎంలలో నిక్షిప్తం చేశారు. ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ విజయం సాధిస్తుందని మెజారిటీ సర్వే సంస్థల ఎగ్జిట్ పోల్స్ అంచనా వేశాయి. 1-2 ఎగ్జిట్ పోల్స్ మాత్రమే ఆప్ విజయం సాధిస్తుందని అంచనా వేశాయి.
దేశ రాజధాని ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల పోలింగ్ ప్రశాంతంగా ముగిసింది. ఢిల్లీలోని 70 శాసనసభ స్థానాలకు 699 మంది పోటీలో ఉండగా వారి భవితవ్యాన్ని ఓటర్లు ఈవీఎంలలో నిక్షిప్తం చేశారు. ఈ నేపథ్యంలో ఢిల్లీ పీఠాన్ని అధిరోహించేది ఎవరా అనే ఆసక్తి సర్వత్రా నెలకొంది. ఢిల్లీలో అధికార మార్పిడి తప్పదని మెజారిటీ ఎగ్జిట్ పోల్స్ అంచనా వేశాయి. ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో ఆప్, బీజేపీ, కాంగ్రెస్ పార్టీల మధ్య త్రిముఖ పోరు జరిగింది. ముఖ్యంగా ఆప్, బీజేపీ హోరాహోరీగా పోరాడాయి. అయితే ఢిల్లీలో వరుసగా మూడోసారి అధికారం దక్కించుకుని హ్యాట్రిక్ కొడదామనుకున్న ఆప్నకు ఈసారి భంగపాటు తప్పేలా లేదు. ఈసారి ఢిల్లీ పీఠంపై బీజేపీ జెండా ఎగురవేస్తుందని మెజారిటీ ఎగ్జిట్ పోల్స్ అంచనా వేశాయి. ఢిల్లీలో బీజేపీదే అధికారమని మ్యాట్రిజ్ సంస్థ అంచనా వేసింది. మ్యాట్రిజ్ సంస్థ ఆప్కు 32-37, బీజేపీకి 35 నుంచి 40, కాంగ్రెస్ 0-1 సీట్లు వస్తాయని అంచనా వేసింది. ఇక పీపుల్స్ పల్స్ అయితే పూర్తిగా బీజేపీకే పట్టం కట్టింది. ఆప్కు 10-19, బీజేపీకి 51-60, కాంగ్రెస్కు 0 సీట్లు వస్తాయని అంచనా వేసింది. పీపుల్స్ ఇన్సైట్ కూడా బీజేపీకే మెజారిటీ సీట్లు వస్తాయని అంచనా వేసింది. పీపుల్స్ ఇన్సైట్ సంస్థ ఆప్కు 25 నుంచి 29, బీజేపీకి 40 నుంచి 44, కాంగ్రెస్కు 0 నుంచి 1 సీట్లు వస్తాయని అంచనా వేసింది. టైమ్స్ now సంస్థ కూడా బీజేపీకే పట్టం కట్టింది. టైమ్స్ now ప్రకారం ఆప్కు 22-31, బీజేపీకి 39-45, కాంగ్రెస్కు 0-2 వస్తాయని అంచనా వేసింది. ఇక పీ మార్క్ సైతం బీజేపీకే పట్టం కట్టింది. పీ మార్క్ ప్రకారం ఆప్కు 21-31, బీజేపీకి 39 నుంచి 49, కాంగ్రెస్కు 0 నుంచి 1 సీట్లు వస్తాయని అంచనా వేసింది. మరో సర్వే సంస్థ జేవీసీ పోల్ కూడా బీజేపీకే పట్టం కట్టింది. జేవీసీ పోల్ సంస్థ ఆప్కు 22 నుంచి 31, బీజేపీకి 39 నుంచి 45, కాంగ్రెస్కు 0, 2, ఇతరులకు 0 నుంచి 1 సీట్లు వస్తాయని అంచనా వేసింది. పోల్ డైరీ అనే సంస్థ బీజేపీకి మెజారిటీ వస్తుందని అంచనా వేసింది. పోల్ డైరీ సంస్థ ఆప్కు 18 నుంచి 25, బీజేపీకి 42 నుంచి 50, కాంగ్రెస్కు 0 నుంచి 2 సీట్లు వస్తాయని అంచనా వేసింది. ఇక చాణక్య స్ట్రాటజీస్ కూడా బీజేపీదే అధికారమని అంచనా వేసింది. చాణక్య స్ట్రాటజీస్ సంస్థ ఆప్కు 25 నుంచి 28, బీజేపీకి 39 నుంచి 44, కాంగ్రెస్కు 2 నుంచి 3 సీట్లు వస్తాయని అంచనా వేయగా కేకే సర్వే సంస్థ మాత్రం ఆప్కు పట్టం కట్టింది. కేకే సంస్థ ప్రకారం ఆప్కు 44, బీజేపీకి 26 సీట్ల పైన వస్తాయని అంచనా వేసింది. గతంలో కేకే సర్వే సంస్థ అంచనాలు వేసినట్లుగానే ఏపీ, మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు రావడంతో ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో కూడా నిజమవుతాయా లేదా అనేది చూడాలి. ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికలపై మెజారిటీ సర్వే సంస్థల ఎగ్జిట్ పోల్స్ బీజేపీ వైపే మొగ్గు చూపాయి. ఢిల్లీలో బీజేపీకే విజయావకాశాలు ఉన్నాయని అంచనా వేశాయి. కానీ 1-2 ఎగ్జిట్ పోల్స్ మాత్రం ఢిల్లీలో ఆప్ విజయం సాధిస్తుందని అంచనా వేశాయి. ఇటీవల హర్యానాలో జరిగిన ఎన్నికల్లో ఒక్క ఎగ్జిట్ పోల్ అంచనాలు కూడా నిజం కాలేదు. అన్ని ఎగ్జిట్ పోల్స్ కాంగ్రెస్ గెలుస్తుందని అంచనా వేశాయి. కానీ హర్యానాలో బీజేపీ ఘన విజయం సాధించింది. మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో ఎగ్జిట్ పోల్స్ అంచనాలు కొంతవరకు నిజమయ్యాయి. ఇప్పుడు ఢిల్లీ ఎన్నికల ఫలితం ఎలా ఉంటుందనే దానిపై సర్వత్రా ఉత్కంఠ నెలకొంది.
ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో ఆప్ బీజేపీ మధ్య హోరాహోరీ పోరు సాగింది. అయితే మెజార్టీ ఎగ్జిట్ పోల్స్ బీజేపీకే పట్టం కట్టి ఆప్ ఓడిపోతుందని అంచనా వేశాయి. అయితే ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికలపై ఎగ్జిట్ పోల్స్ అంచనాలు నిజమవుతాయా లేదా అనేది చూడాలి.